యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. చాలా రోజులు అవుతుంది వీడియోలో అయితే కార్లు పెట్టక కూడా చాలా రోజులు అవుతుంది, అమ్మకు కూడా చాలా రోజులు అవుతుంది. ఇక నుంచి రెగ్యులర్గా ఉంటుంది. ఇది వచ్చేసి అరవింద్ అన్న అని మన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, హుస్నాబాద్ లోకల్ వచ్చేసి. అన్న వరంగల్లో ఇంజనీర్, హోటల్ మేనేజ్మెంట్ చేస్తాడు అరవింద్. అయితే 2021 model i20 petrol variant Magna అయితే అన్న అయితే వెహికల్ తీసుకున్నాడు. కంగ్రాచులేషన్ అన్న, హ్యాపీ జర్నీ. ఓకే, ఎట్లుంది? చాలా బాగుందా? ఒరిజినల్గా చెప్పు.
ఒరిజినల్గా చెప్తున్నా. చాలా ఒరిజినల్ బండి దొరికింది నాకు.
ఒరిజినల్ బండి, స్క్రాచ్లెస్ వెహికల్. ఇది వచ్చేసి చిన్న అటు ఇటు చిన్న స్క్రాచెస్ మాత్రం ఉంది. Complete original showroom track vehicle, single drive vehicle, అంటే సింగిల్ ఓనర్ వెహికల్. ఇక్కడ నుంచి single owner vehicle, original vehicle తీసుకొచ్చి నా సొంతంగా నేను అమ్ముతా. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఒకవేళ ఎవరైనా అమ్మాలనుకున్నా కూడా కాల్ చేయండి, మా దగ్గర తీసుకురండి. సేల్ అండ్ పార్కింగ్లో పెట్టి వెహికల్ అయితే అమ్మియడం అయితే జరుగుతుంది. యాక్సిడెంట్ బండ్లు అయితే కాదు, ఒరిజినల్ బండ్లు, ఒరిజినల్ వెహికల్ ఉంటే ఒక 10 రూపాయలు అటు ఇటు అయినా అమ్మచ్చు, చేయొచ్చు. కానీ యాక్సిడెంట్ బండ్లు అయితే ఎక్కువ, ఒరిజినల్ బండ్లు ఉంటే మాత్రం తీసుకురండి. అందరికీ బాయ్.